Hello hi, welcome back to our channel. ఇవాళ బీన్స్ ఫ్రై ప్రత్యేకంగా బాలింతల కోసం ఇలా సన్నగా తరిగి పెట్టుకోవాలండి. తర్వాత స్టవ్ పైన కడాయి పెట్టేసి వెలిగించుకొని ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసేసి అందులో పోపు వేసేయాలండి. ఆవాలు, జీలకర్ర. తర్వాత మనం సన్నగా తరిగి పెట్టుకొని కడిగి పెట్టుకున్నటువంటి బీన్స్ ముక్కల్ని ఇందులో వేసేయాలి. ఇలా ఫ్రై చేసుకొని తినడం వల్ల తక్కువ ఆయిల్ పడుతుందండి. ఎందుకంటే మనం వాటర్లో కడిగి వేస్తున్నాం కాబట్టి బీన్స్ ఆయిల్ అయితే అవసరం ఎక్కువగా ఉండదు. ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకొని తింటే చాలా బాగా ఉంటుంది టేస్టు. తర్వాత పచ్చిపప్పు కొద్దిగా వేస్తున్నానండి. శనగబేడలు, మినప్పప్పు వేసేసి బాగా ఇలా లో ఫ్లేమ్లో కలుపుకుంటూ వేయించుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసామనుకోండి బీన్స్ ముక్కలు తొందరగా మగ్గుతాయండి. చాలా తొందరగా సింపుల్గా అయిపోయే రెసిపీ అయితే మీకు చూపిస్తున్నాను. సన్నగా తరిగి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయలు ఒక 2 అయితే తరిగి వేసాను. ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి. కొద్దిగా ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేయాలి. అసలు మసాలా అయితే ఏమీ ఉండదండి, చాలా సింపుల్గా అయితే ఈ ఫ్రై అనేది ప్రిపేర్ అయిపోతుంది. ఇందులో పచ్చిమిర్చి అలాంటివి అయితే ఏమీ వేయము. పత్యంకి చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇలా మూత పెట్టేసి ఉడికించుకోవాలి. మనకైతే బాగా మగ్గిపోయిందండి ఈ బీన్స్ ఫ్రై అనేది. తర్వాత లాస్ట్లో కరివేపాకు, కొత్తిమీర, ఒక హాఫ్ టీ స్పూన్ కారం, రెడ్ చిల్లీ పౌడర్ అయితే వేస్తున్నానండి నేను. ఇంతేనండి. ఇలా కలుపుకునేసి ఒక 1 మినిట్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే మన బీన్స్ ఫ్రై అనేది రెడీ అయిపోయింది. ఇలా అన్ని కూరగాయలు అండి, క్యారెట్, బీట్రూట్, గోరు చిక్కుడు, చిక్కుడు అన్నీ ఇలా బాలింతలు పత్యంకైతే ఇలా వేయించుకొని తినవచ్చు. నేనైతే ఇవాళ ఇలా కారం దోశ పైన అయితే ఈ వేపుడిని వేసుకొని బాగా తినేసి ఎంజాయ్ చేస్తున్నానండి. మరి మీరు రైస్లోకి పెట్టేసుకొని తినేసి ఎంజాయ్ చేయండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సింపుల్ ఇంగ్రీడియంట్స్తో చాలా టేస్టీగా అయితే ప్రిపేర్ చేశాను నేనైతే. మామూలుగా ఆలు మసాలా అయితే వాడతామండి. ఇవాళ నేను ఈ బీన్స్ ఫ్రైని వాడాను. చాలా చాలా టేస్టీగా అనిపించిందండి నాకు. మరి మీరు ట్రై చేసి ఎలా ఉందో నా బీన్స్ ఫ్రై అనేది ఒకసారి కామెంట్ సెక్షన్లో తెలియచేయండి.